ఈ సార్వత్రిక ఎన్నికల్లో గతంలో కంటే చాలా హెవీ టర్న్అవుట్ ఉంది ఓటింగ్లో. అంటే ఇప్పటికే సుమారు 50% పైన జరిగినట్టు అనేక బూత్లు తెలుస్తూ ఉంది. గతంలో అయితే 79, 80తో క్లోజ్ అయ్యారు సుమారుగా. ఈసారి 80 దాటి 90% వరకు పోలింగ్ అవుతుందని అనుకుంటా ఉన్నాం. అంటే ప్రభుత్వం యొక్క అంటే పాజిటివ్ ఇంపాక్ట్ అని అనుకుంటున్నాం.
సార్, ఇందాక ముస్తాబాద్లో మీ కార్లు అడ్డుకున్నారని అడ్డుకున్నారని
కార్లు
ఫోన్ పక్క పెట్టా.
నన్ను అడ్డుకునేవాడు ఉన్నాడా? నన్ను ఏమన్నా అడ్డుకోగలడా?
అంటే ముస్తాబాద్ సంఘటన ఏం జరిగింది అంటారు?
ఏం జరగలేదంటే నున్నలో గతంలో సర్పంచ్గా పోటీ చేసిన రాజుగారు అనే ఒక వ్యక్తిని వెంకట్రావు గారు ఏదో బూతులతో దూషించారంట. అట్లాగే అక్కడ ఇంకెవరో ఒక ఆయన గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయనతో తిరిగిన ఆయన కూడా దూషించారంట. దూషిస్తే వాళ్ళందరూ కూడా వెంటబడ్డారు. నున్న నుంచి నున్న వాళ్ళందరూ వెంటబడి సుమారుగా ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు ఆ కార్ని. పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చి రిజాల్వ్ చేశారు. మనకేం సంబంధం లేదు. ఆ లోకల్ గొడవలు ఆయన వెళ్ళి తిట్టాడు, వాళ్ళు నున్నాళ్ళు ఎమ్మటబడి ముస్తాబాద్ దగ్గర పట్టుకున్నారు.
అంటే మీరే వెంకటరావు కారు అడ్డం పెట్టారని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు మీ వెనకాల?
నా కారు వెనక కదా ఉంది, నా కారు వెనక ఉంది కదా, ఆయన కారే ముందు ఉంది.
Okay, thank you sir.
Okay.